సామాను దొరకవి వచ్చేసింది. కరవన్ పెద్ద గడ్డలు అయితే నేల మీదనే దొరుకుతున్నాయి, నేల మీద కన్నా. అంటే ఎలా ఉన్నదో చూడండి గడ్డ, డబుల్ గడ్డ అయితే వచ్చినది గిట్టుగడ్డకి. Hi friends, welcome to mgvvlogvideos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ రోజైతే మా ఊరు చెరువు దగ్గరకు అయితే వచ్చున్నాం. ఎందువలనంటే అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ చిన్న చిన్ని పచ్చగా చిన్న పువ్వులు వేసుకొని ఉన్నాయి, వాటి కోసం అయితే వచ్చినాం. అవి ఏంటనుకున్నారా, గిట్టుగడ్డలు. వాటి పేరు గిట్టుగడ్డలు అనమాట. ఆ గిట్టుగడ్డల కోసం అయితే వచ్చున్నాము. ఇప్పుడు అవి ఎలా తీస్తాం బయటికి అనేసి మీరు అది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆ గిట్టుగడ్డలు ఎలా ఉన్నది చూసేద్దామా. ముందుగా అయితే వీడియోకి అయితే వెళ్ళిపోతాం రండి. నెలలు అయితే ఉంటాయి కొన్ని, కాకపోతే గట్టిన కాడ ఉంటాయి. ఆ గట్టిన కాడ లోడేది కూడా మీకైతే చూపిస్తాను. ఒకసారి చెట్టు అయితే చూడండి ఎలా ఉన్నదో. నేలల్లో అయితే ఇలా ఉంటుంది చెట్టు. ఇట్లా పువ్వులు అయితే చూడండి ఎంత బులుగ్గా ఎంత బాగున్నదో. చెట్టు అయితే ఇలా ఉంటుంది, ఆకులు ఇలా ఉంటాయి అన్నమాట. ఇదంతా కనిపించే చెట్లు అంతా గిట్టుగడ్డలేను. అమ్మో ఇన్ని గడ్డలు మనం కష్టపడి మనం పెరుక్కుంటే మాత్రంకే ఈరోజు గిట్టుగడ్డలు జమ్మన ఉడకేసుకుని అయితే తినచ్చు. కాబా సామాను దొరకవి వచ్చేసింది. అబ్బా చిన్న కిట్టుగడ్డ అయితే ఉన్నది. ఇంకొక చెట్టు అయితే లోడ్ చూపిస్తానండి, ఎందుకంటే చిన్న మొటుకుతో ఉన్నది అనమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. చెట్టు మాత్రం చూడండి ఎంత పొడుగునైతే ఉన్నదో. ఇంకొక చెట్టు అయితే ట్రై చేద్దాము. ఏర్లు మాత్రం వాళ్ళు బిరుసుకుండే బా ఇప్పుడే వస్తున్నాయి, మొటుకులతో ఉన్నాయి. అందుకని పక్కన వచ్చి నేలలో వచ్చి అయితే కిటిగడ్డలు అయితే లోడరు, గట్టులు ఉంటాయి అన్నమాట. ఈ కిటిగడ్డలు గట్టునున్నట్టువే మనం లోడుకుంటే బాగా అంత సైజులో అయితే ఊరుంటాయి. ఇప్పుడైతే మనం నేలలో కాకుండా గట్టు మీద పోయి ట్రై చేద్దాం, మనకైతే గడ్డలు అయితే దొరుకుతాయి. నేలలో వదినట్టు వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా టైం ఉందన్నమాట వీటికి. ముందుగా అయితే మనం ఇప్పుడు గట్టు మీదకి వెళ్ళి అయితే మనం గట్టు మీద అయితే లోడదాము. గట్టు మీద చూపిస్తాం మీకు గడ్డ ఎలా ఉన్నది అయితే. మీకు చేతి అయితే లోడలేము, ఇలాగ మన కెమ్ము కానీ ఏదన్నా దబ్బనం లాంటిది తెచ్చుకోవాలి. లేకపోతే చిన్న చిన్న గడపారలు ఉంటాయి అన్నమాట, టంగలాగా. అయితే లోడుకునే దానికి మాత్రంకి తెచ్చుకోవాలి ఖచ్చితంగా. నేలల్లో మనం చేయి పెట్టి అలా అలా బురదలు అలిమితే మాత్రం వచ్చేస్తుంది సింపుల్గా. ఇప్పుడు మనం గట్టి మీద అయితే పోయి తెద్దాము. నాకు తెలుసు నేలల్లో కంటే ఊరవు, గట్టి మీద చూద్దామని వచ్చినాను.
ఉండాయి గెట్టును కూడా చూడండి. నేలలో చూపించినాను కదా మీకు, అదే మాదిరిగా ఇక్కడ కూడా ఉన్నది చెట్టు. ఇప్పుడు దీని అయితే లోడ్ చూద్దాము. చుట్టూరు లోడుకోవాలి. ముట్టుగానే వచ్చేసింది. దీంట్లో ఏమాత్రం గడ్డ ఉన్నదో ఏమో మరి. దీంట్లో అయితే పర్వాలా. ఇట్లకుండే ఏర్లు చూడండి ఎలా ఉన్నాయి, బిరుసుగా ఇలా ఉంటాయి. గడ్డ అయితే వచ్చేసింది. నేలలో చూపించిన గడ్డ ఇంతే ఉన్నింది కదా, ఇప్పుడైతే చూడండి ఏమాత్రం ఉన్నది గడ్డ. చాలు, ఇంత మాత్రం గడ్డ అయితే మనం లోడుకున్నా బాగా లోడుకుని మనం కడుక్కుని మరి ఉడకేసుకుని తింటే చిన్నగా ఉండదు అసలు. ఇవి తింటే మనకి వాటిని తింటుంటే ఎలాగనిపిస్తుంది, అబ్బా ఇంకా రెండు ఉంటే బాగుంది అనిపిస్తుంది అనమాట. ముందుగా అయితే మనం గడ్డలైతే మనం గట్టినైతే లోడేద్దాము. తుంచెలాగైతే చూడండి ఎంత తెల్లగా ఉన్నదో దాని చెట్టు అనమాట. ఈ మాత్రం గడ్డ అయితే దొరికింది ఫస్ట్ అతనే. ఇంకా లోడేకుంది. ఒక పెద్ద చెట్టు కనిపించింది, ఇంకొక విసురుగా ఉంటుంది గడ్డ. గిట్టు గడ్డలంతా ఇలాగే ఉంటాయి, ఓను ఆమాంతకు పెద్ద పెద్ద ఉండవు, మితంగా ఉంటాయి మీడియంలో. ఇంకా మిగతావంతా లోడదాము. పక్కనే ఉంది ఇంకో చెట్టు గడ. ఇంక ఇదే మాత్రం లోడుకుంటా పోవాలి మనం. అంతే.
కొన్ని చోట్ల ఊరుంటాయి బాగా, నేలను బట్టి ఊరుతాయి అన్నమాట అవి.
ఇంకొక చోట్ల అయితే ఇసుక నేలలో అయితే ఒక రకంగా ఇంకానే బాగానే ఊరుంటాయి. చూడండి దాని ఎంబడి చెట్టే ఎట్టున్నదో, రెండు డబ్బలు కనిపిస్తుంది కదా, ఇలా ఉంటాయి. ఇంక ఇదే ఇంక మనం ఇదే మాత్రం లోడుకుంటా పోవాలి. చూద్దాం. నేలలో చూస్తే మామూలుగా వచ్చేస్తున్నా కానీ చిన్ని గడ్డలు ఉన్నాయి. మరి రవ్వ తినేదానికి నోట్లో పడేదానికి మాత్రం మనకి గడ్డుంటే చాలు. ఇలాగా సీకిపోయి ఉంటాయి అన్నమాట గట్టున. ఇటువంటి గమనించి మనం లోడుకోవాలి. ఏ మాత్రం ఒక్క రవ్వ పెద్ద గడ్డలు అయితే నేల మీదనే దొరుకుతున్నాయి, నేల మీద కన్నా.
చూడండి ఎంత పెద్ద గడ్డో, చెట్టు లేనట్టే ఉన్నింది కదా, కానీ సీకిపోన్నదన్నమాట చెట్టు. ఆ చెట్టు సీకిన తర్వాత అయితే చూడండి ఎంత పెద్ద గడ్డ అయితే ఊరున్నదో. వావ్, సూపర్ కదా. పెద్ద గడ్డలే దొరుకుతున్నాయి మనకైతే. ఈ మాత్రం కిట్టుగడ్డలు దొరికితే చాలు మనకి తినేదానికి బాగుంటుంది. ఇట్టుమిట్టు గడ్డలు అయితే మనకైతే చాలు. చూడండి ఎడగడే చెట్టు అయితే వాడున్నది. దీంట్లో ఏమాత్రం గడ్డ ఉందో చూడాలి. గెరుకు ఒకటి మధ్యలో మనం లోడేలాగా ఏర్లు పక్కన పడుతున్నాయి కదా, దాన్ని చూసి లోడుకోవాలి. ముట్టుకుతూ ఉన్నదన్నమాట. ఇలా తీసుకుంటా ఉండాలి. కొన్ని ఇలా ఉంటాయి ముటుకులు ముటుకులుగా. పక్కన ఉంది, దీంతో చూద్దాం. ఏ ఇస్త్ర బచ్చ, ఏ ఇస్త్ర బచ్చ అమ్మ. గడ్డ అయితే లోనాము. ఏర్లు మాత్రం మస్తు ఉన్నది. చిన్న చెట్టు అయినా కూడా మితమైన గడ్డ. ఎలా ఉన్నది డబుల్ గడ్డ. ఈ కసువులల్లో గంటలల్లో కనిపెట్టలేకపోతున్నాను చెట్లని, ఎండిపోన్నాయన్న. చెమ్మగుండల కరువ చెమ్మునేలాగా ఈజీగా వచ్చేసింది పైకి. ఏర్లు చూడు భయంకరంగా ఉన్నాయి.
రెండు గడ్డలు.
డబుల్ గడ్డలు వచ్చినాయి దీనికి. వావ్, ఏర్లు తుంచుకుంటూ పోయేలాగైతే చూడండి. ఎలా ఉన్నదో చూడండి గడ్డ. డబుల్ గడ్డ అయితే వచ్చినది కిటిగడ్డకి. ఇలాగా ఎక్కువగా ఇలాగే ఉంటాయి ఇవి. ఆకుల్ని నైస్గా తుంచేసుకోవాలి.
అమ్మా, పర్వాలా, మితమైన గడ్డలు అయితే దొరుకుతున్నాయి. చూడండి ఎంత పొడుగ్గా ఎలా ఉన్నదో. ఇవి నీట్గా కడిగేసుకోవాలి. అక్కడైతే మా ఆయన అయితే లోడుతా ఉన్నాడు అనమాట గిట్టుగడ్డలని. నేలల్లో పోయి, అంటే నేలల్లో మరి అంచుకున్నది కదా గెట్టున, ఆ గెట్టునైతే లోడుతా ఉన్నాడు అనమాట. అదిగో గడ్డ అయితే ఇక్కడికైతే ఇసిరేసినాడు. చూడండి ఎట్టున్నదో గిట్టుగడ్డ. వామ్మో, ఇది ఒకరు మేలే పెద్ద గడ్డనే. ఆ మాత్రం ఉంటే చాలు మనకి గిట్టుగడ్డ తినేదానికి. అంటే ఇలాగా నేల అంచునైతే ఉన్నది చెట్టు. చూడండి ఎలా ఉన్నదో ఒకసారి. ఇదన్నమాట గిట్టుగడ్డ చెట్టు, ఇట్లా ఉంటుంది అనమాట. ఈ గట్టు నంచునైతే ఉన్నది, కానీ చేత్తో కూడా అంతగా పెరకలేకపోతున్నాడు. అందుకని నీళ్ళల్లో నైసంగా గట్టు అంచున చేరుకొని అయితే కెమ్ముతో నైసంగా లాగి చేస్తా ఉన్నాడు. చేతులు అయితే చూడు ఉన్నాయి. చాలా వరకు అయితే లోడుకున్నాము. అక్కడికైతే చాలు. గిట్టుగడ్డలు అయితే ఇలా ఉంటాయి. కొన్ని తునిగిపోతున్నాయి లోడేటప్పుడే. ఇదే ఏమాత్రం ఉన్నది గడ్డ. నీళ్ళల్లో అలిమి అలిమి మరీ ఎత్తి చూపిస్తున్నాడు. గిట్టుగడ్డలు అయితే మేము ఉడకేసినంత మాత్రం అయితే లోడుకున్నాం అనమాట. ఈ గిట్టుగడ్డ చెట్టు గడ్డ ఏ విధంగా ఉన్నది మీకైతే చూపించినాము. ఈ గడ్డ అంతా మాత్రంకే చెరువు అంచుల్లోనే మాతో ఉంటాయన్నమాట, అంచుకుంటాయి. అవి కూడా పల్లెటూర్లలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అవి అయితే మేము కష్టపడి లోడైతే ఈ రోజైతే లోడుకున్నాము, కష్టపడి అయితే లోడుకున్నాము. ఇవి కడుక్కొని నీట్గా కొంచెం నీళ్ళు పోసి ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుని తింటే మాత్రం చిన్నగా అయితే ఉండవు, తిందామా అనిపిస్తుంది. అలా ఉంటాయి గిట్టుగడ్డలంతా. చూసారు కదా ఏ విధంగా అయితే మేము చెరువులోకి వచ్చి కష్టపడిందంతా చూసినారు. మా కష్టానికి ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. MGvvlogvideos. Bye friends, bye.